వైశాఖ శుద్ధ సప్తమి రోజు మహానంది దేవస్థానంలో నిరంతరం ప్రవహిస్తూ పుష్కరిణిలో గంగాదేవి స్నానం ఆచరిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక వైశ్య శుద్ధ సప్తమి రోజు మహానంది రుద్రగుండంలో భక్తులు స్నానమాచరిస్తే సకల పాపాలు తొలగిపోతాయని ఆలయ వేద పండితులు చెబుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఆలయ వేద పండితులు రవిశంకర్ అవధానితో మా ప్రతినిధి Madhusudan face to face.
వైశాఖ శుద్ధ సప్తమి రోజున మహానంది దేవస్థానంలోని రుద్రగుండం పుష్కరిణిలో గంగాదేవి స్నానమాచరిస్తుంది. గంగాదేవి పుట్టినరోజులో నాడున మహానంది దేవస్థానంలో స్నానమాచరిస్తుంది. అసలు ఇది ఎందుకు జరుగుతూ ఉంది? ఈ సమయంలో మహానంది దేవస్థానం పుష్కరంలో స్నానమాచరిస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయని మనతో తెలిపేందుకు ఆలయ వేద పండితులు రవిశంకర్ అవధానం స్వామి చెప్పండి. మహానంది దేవస్థానంలో గంగాదేవి రుద్రగుండంలో స్నానం ఆచరిస్తుందని చెప్తాను, ఎలాంటి ఫలితాలు లభిస్తాయి ఆ రోజు స్నానం చేస్తే?
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో మనకి ఎన్నో రకములైనటువంటి విశేషములన్నీ కూడా ఉన్నాయి. మనకి అనేక ఈ యొక్క క్షేత్రానికి సంబంధించినటువంటి పురాణ గాథలు మనకి స్కాంద పురాణం కానీ, శివపురాణం కానీ, లింగ పురాణం అని ఇట్లాగా అనేక పురాణాలలో కృతయుగం నుంచి కూడా ఈ యొక్క క్షేత్రం ఉన్నట్టుగా ఇక్కడ ఉండేటువంటి ప్రత్యేకతల గురించి చాలా చెప్పబడి ఉన్నది. అందులో అత్యంత ప్రధానమైనటువంటిది ఇక్కడ ఉండేటువంటి నంది తీర్థం అనబడేటువంటి ఈ యొక్క రుద్రగుండం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. మనకి ఎక్కడా లేని విధంగా ఇక్కడ క్షేత్రంలో స్వామికి ఎదురుగుండానే స్వయంగా ఆ యొక్క గంగాదేవి అని నిరంతరంగా ప్రవహిస్తూ ఆ యొక్క వాహిని మహానంది క్షేత్రంలో మనకి దర్శనమిస్తూ ఉంటుంది భక్తులు వచ్చిన వెంటనే. ఈ యొక్క తీర్థం యొక్క గొప్పతనాన్ని అనేక రకాలుగా శివమహాపురాణంలో చెప్పబడి ఉన్నది. అందులో ముఖ్యంగా మనం చూస్తే కనుక వైశాఖే చైవ సంప్రాప్తే సప్తమాయాంచ దినే శుభే తత్రైవ సప్తమీయాత గంగాహ్యాయాతి అని చెప్పి మనకి చెప్పబడుతుంది శివమహాపురాణంలో. వైశాఖ శుద్ధ సప్తమి రోజున గంగాదేవి స్వయంగా ఈ యొక్క నంది మండలంగా పిలువబడేటువంటి ఈ యొక్క మహానంది క్షేత్రంలో ఉండేటువంటి తీర్థంలో వచ్చి స్నానం చేస్తుంది అని చెప్పి చెప్పబడుతుంది. దీని యొక్క పూర్వగాథను మనం పరిశీలిస్తే కనుక మనకి అనేక మంది మహర్షులు కానీ, దేవతలు కానీ, మునులు కానీ, మానవులు కానీ గంగలో స్నానం చేస్తూ ఉంటారు. వారు చేసినటువంటి పాపాలన్నీ పోవాలంటే గంగలో మునిగితే పోతుంది అని చెప్పి చేస్తూ ఉంటారు. అట్లాగే పితృకార్యాలు కూడా అనేక రకాలైనటువంటిది కూడా ఆ యొక్క గంగా నది తీరంలో అందరూ కూడా ఆచరిస్తూ ఉంటారు. ఈ రకంగా అందరూ కూడా గంగని ఒక పుణ్య స్థలంగా, పుణ్యతీర్థంగా భావన చేస్తూ అన్ని రకములైనటువంటి పాపకార్యాలని పోగొట్టుకోవడానికి ఆ యొక్క తీర్థంలో చేస్తూ ఉంటారు. ఈ రకంగా చేస్తూ ఉండగా గంగాదేవి ఒకానొక రోజున ఈశ్వరుడు దగ్గరికి వెళ్ళి, స్వామి, నా యొక్క నదిలో అనేక మంది ఇటువంటి కృత్యాలన్నీ కూడా చేస్తున్నారు, స్నానం చేస్తున్నారు, ఇతర కైంకర్యాలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. మరి వారందరూ వదిలినటువంటి పాపములన్నీ కూడా నేను స్వీకరిస్తున్నాను కదా, మరి దాన్ని నేను పోగొట్టుకునేటువంటి మార్గం ఏదైనా ఉంటే మాకు తెలపండి అని చెప్పి ఈశ్వరుణ్ణి కోరగా, అప్పుడు ఈశ్వరుడు స్వయంగా ఆ యొక్క గంగాదేవికి నా యొక్క శిష్యుడైనటువంటి నందీశ్వరుడు జన్మించినటువంటి స్థలం ఒకటి భూమండలంలో ఉన్నది, దాన్ని నంది మండలంగా పిలువబడుతుంది.
అక్కడ ఉండేటువంటి తీర్థం నంది తీర్థం అనేటువంటి తీర్థంలో నువ్వు వెళ్ళి స్నానం చేస్తే గనక నీవు స్వీకరించినటువంటి పాపములన్నీ కూడా నీకు పరిహారం అవుతుంది. ఆ రకంగా మళ్ళా నువ్వు గంగా నదిలో నువ్వు కొలువి ఉంటే గనక అందరూ కూడా ఎప్పటికప్పుడు నూతనంగా వారి యొక్క కైంకర్యాదులన్నీ కూడా వైదిక క్రతువులన్నీ కూడా నిర్వహించుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి ఆ యొక్క ఈశ్వరుడు గంగాదేవికి స్వయంగా చెప్పడంతో ఆ యొక్క వైశాఖ శుద్ధ సప్తమి రోజున అమ్మవారు స్వయంగా ఇక్కడికి వచ్చి స్నానం చేస్తుంది అని చెప్పి మనకి ఆధారాలతో సహా పురాణంలో చెప్పబడి ఉన్నది. ఇది స్వయంగా ఈశ్వర వాక్యంగా ఈశ్వర ఉవాచ అని చెప్పి మనకి చెప్పబడుతుంది. కాబట్టి అటువంటి వైశాఖ శుద్ధ సప్తమి రోజున ఎవరైతే ఈ యొక్క మహానంది క్షేత్రంలో ఉన్నటువంటి తీర్థంలో స్నానం చేస్తారో వారికి భుక్తిని, ముక్తిని, అన్ని రకములైనటువంటి మోక్షాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పి మనకి చెప్పబడి ఉన్నది. కాబట్టి ఆ రోజున మహానంది క్షేత్రంలో ప్రత్యేకంగా మనకి ఉన్నటువంటి ఈ యొక్క గంగాదేవిని బయట రాజగోపురం నుంచి స్వాగతపూర్వకంగా అమ్మవారిని పిలుచుకొచ్చి అక్కడ ఉన్నటువంటి తీర్థంలో ప్రత్యేక పూజాధికాలు, చూర్ణ అభిషేకాదులన్నీ కూడా చేసిన అనంతరం గంగాదేవి ఉత్సవమూర్తులతో అక్కడ సంకల్ప స్నానం అనేటువంటిది చేయించడం జరుగుతుంది. అనంతరం భక్తులందరూ కూడా ఆ రోజు స్నానం చేస్తే కనుక 12 సంవత్సరములకు ఒకసారి వచ్చేటువంటి గంగానది పుష్కర స్నానం ఎంతటి పవిత్రమైనదో అంతకు ద్విగుణీకృతమైనటువంటి ఫలితాన్ని ఆ రోజున చేసేటువంటి స్నానంతో మనం పొందగలుగుతామని చెప్పి పురాణ వాక్యాలు, శాస్త్ర వాక్యాలన్నీ ఉన్నాయి. కాబట్టి ఆ రోజున వైశాఖ శుద్ధ సప్తమి రోజున ఇక్కడ అందరూ కూడా దంపతి సమేతంగా కానీ కుటుంబ సమేతంగా కానీ వచ్చి వారి యొక్క సంకల్పాన్ని చెప్పుకొని గోత్రనామాదులతో 3 సార్లు ఆ యొక్క కోనేట్లో మునిగితే కనుక అన్ని రకములైనటువంటి శుభాలను కూడా పొందుతారు అని చెప్పి మనకి పురాణాదులు చెప్తుంది. కాబట్టి ఈ సంవత్సరం మే 4వ తారీఖున అనగా ఎల్లుండి ఆదివారం రోజున వైశాఖ శుద్ధ సప్తమి వచ్చినందున ఆ రోజున ప్రత్యేక పూజాధికాలన్నీ కూడా గంగాదేవికి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు విశేషంగా వచ్చి ఈ యొక్క పుణ్య విశేషాన్ని తెలుసుకొని ఆ యొక్క నదిలో స్నానం చేసి అందరూ కూడా పునీతులవ్వాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం.
వైశాఖ శుద్ధమి రోజున మహానంది క్షేత్రంలో రుద్రగుండంలో స్నానం చేస్తే ప్రత్యేక ఫలితాలు లభిస్తాయని వేద పండితులు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, Raj News, మహానంది, నంద్యాల జిల్లా.